ప్రతిపక్ష నాయకుడితో చేతులు కలిపి లోపాయికారిగా మందారాన్ని నిలబెట్టాడు. వాళ్ళకి కండబలం, డబ్బు బలం దండిగా ఉంది. కనుక నేను మీ సహాయం కోరొచ్చాను. మీరు నాతో సహకరిస్తే నేను తప్పకుండా గెలుస్తాను.
మంచి పనులు చేయాలనుకునే వారికి మా యువతరం సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
రేపు నిశ్చితార్థం కాగానే నెల రోజుల్లోగా పెళ్లి పెట్టుకోవాలంటున్నారు పెళ్లివారు.
వాళ్ళు ఇంత తొందరగా పెళ్లి పెట్టుకుంటామంటే ఎలాగండి?
పెళ్లి సంగతి నాకు వదిలేరా, నేను చూసుకుంటాను. మిగతా పనులు మీరు చూడండి.
వదులు వదులు నీకే చెప్పేది వదులు.
వదలు వదలు. వదలకు, పట్టుకో.
వదలమంటుంటే నీ మొహం, నీకు సరిగ్గా చీర కట్టుకోవడం రాదు, నాకు పంచ కడతావా?
కడతానంటుంటే.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళవమ్మా వెళ్ళు.
ఇదేమన్నా పెద్ద బ్రహ్మ విద్య? ఆడవాళ్ళు చీర కుచ్చెళ్ళు పెట్టుకున్నట్టు మగవాళ్ళు ఇలా మడతలు పెట్టి కూర్చో పెట్టుకుంటారు అంతేగా.
అమ్మాయి ఏదో ముచ్చట పడుతోంది, పంచ కట్టినవయ్యా బాబు.
ఇది మొత్తానికి నా పంచ ఊడి తీసే కార్యక్రమం పెట్టుకొచ్చింది అంకుల్.
భయపడతావెందుకు? ఆ మాత్రం నేను కట్టలేనా?
వదులు, నువ్వేం కట్టకర్లేదు, వదులు.
కడతానంటుంటే.
ఇదేంట్రా
నోటికి మేత, పీకల్లాగా మెక్కడానికి.
ఎలా రే ఇవన్నీ ఎందుకురా?
ఇవన్నీ ఎందుకంటే అది కానా పీనా, ఇది గానా బజానా. నయాతం నయాతం బోలికే బోలికే ఇధర బోల్తే ఉధర్ ఆతే లడికి.
ఏంట్రా ఇంత లేటు? పద.
నేను రావట్లేదురా, మీరు వెళ్ళండి.
నువ్వు రావట్లేదా? నువ్వు లేకుండా సీఎం మీటింగ్ మేము అందరం వెళ్ళమా? నువ్వు వస్తున్నావు, స్టూడెంట్స్ అంతా బయలుదేరుతున్నారో నన్నాడు.
రే రే రేపు పక్కన నిశ్చితార్థం రా, నేను లేకపోతే తను బాధపడుతుంది.
నిశ్చితార్థం ఎన్ని గంటలకి రా?
రేపు సాయంత్రం 7 గంటలకి.
రాత్రి మీటింగ్ అయిపోయాక పొద్దున్నే బయలుదేరి రావచ్చు.
అసలు మేము లేకుండా నిశ్చితార్థం చేస్తారా?
నేను చెప్పేది
తను నీకు మాత్రమే అక్క, మాకు కాదా?
నేను చెప్పేది
మాట్లాడకండి రా, మోసండి.
Naaga అని విద్యార్థి నాయకుడు, అతని మూలంగా వచ్చారు.
ఓ అతనా? అతని గురించి విన్నాను. నన్ను అభిమానించి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్న సోదర సోదరీమణులందరికీ నా నమస్కారం. సలహాలు చెప్పే వయసులో ఉన్నవాళ్లు సైన్యంలా ఏ పని చేయలేరు. మహాకవి శ్రీశ్రీ ఏమన్నాడో తెలుసా? ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోదరులారా చావండి అన్నాడు. అందుకే యువతరాన్ని మన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఇంతమంది యువకులు ఈ మీటింగ్కి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకు కారణమైన విద్యార్థి నాయకుడు నాగరాజుకు నా ధన్యవాదాలు.
లాలా గుడాల మడిపిల్ల మస్తు గుందిరో, జబర్దస్త్ గుందిరో, సిలుకు చీర కట్టుకొని సిటీకొచ్చారు, సూదులు కుండల గుచ్చారు. లాలా గుడాల మడిపిల్ల మస్తు గుందిరో, జబర్దస్త్ గుందిరో, సిలుకు చీర కట్టుకొని.
అమ్మా, నేను నిశ్చితార్థానికి ఎందుకు రాలేకపోయానంటే?
నువ్వేం చెప్పినా ఇక్కడ వినేవాళ్ళెవరూ లేర్రా. నీకోసం మీ నాన్న తెల్లవార్లు కంటి మీద కునుకు లేకుండా కూర్చున్నారు. పెళ్లి వాళ్ళు నీ గురించి అడిగితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళావని అబద్ధం చెప్పాల్సి వచ్చింది. జీవితంలో మొదటిసారిగా ఆయన కోర్టుకి సెలవు పెట్టారా.
నేను ఎలక్షన్ మీటింగ్కి వెళ్ళింది తప్పే. టైంకి వచ్చేద్దామనే బయలుదేరాను. కానీ దారిలో ఒక యాక్సిడెంట్లో భార్యాభర్తలు చావు బతుకుల మధ్య ఉంటే వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశానమ్మా. అందుకనే రాలేకపోయాను. పాపం వాడి గర్భిణీ స్త్రీ కూడా.
నువ్వు మీ అక్క నిశ్చితార్థానికి రానందుకు మేం బాధపడ్డం లేదురా. అసలు ఆ మీటింగ్కి నీకు ఏంట్రా సంబంధం? నువ్వు చదివే చదివేంటి, ఈ మీటింగ్లేంటి? జిందాబాదులు కొట్టమని, జెండాలు మోయమని ఏలా పుస్తకాలు రాసుందిరా? అసలు ఏ సెక్షన్ చెప్పిందిరా తల్లిదండ్రుల్ని ఏడిపించమని? రే, అసలు లాయర్కి రాజకీయానికి సంబంధం ఏంట్రా?
నాన్న, మనకు స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ లాయర్ నాన్న. మన రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ లాయర్ నాన్న. అంతెందుకు, మన తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కూడా లాయరే నాన్న. కానీ వాళ్ళలాగా నేను రాజకీయాలకు వెళ్ళను నాన్న. నువ్వు చెప్పినట్టు లాయర్నే అవుతాను, అవుతాను. పెట్రా కోట. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, కూర్చోండి సార్.
కూర్చోండి సార్.
కూర్చోండి.
ఏంటి సార్ ఇలా వచ్చారు?
Naaga, హోమ్ మినిస్టర్ పొట్టికాసి కలిసి రేపు రిగ్గింగ్ చేయబోతున్నారు.
మీరేం వరి అవ్వకండి సార్, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం. ఎరా, అంతా బాగుందా?
అంతా కామ్గానే జరుగుతుంది.
సరే జాగ్రత్త చూసుకో.
Mukundarao son of Ramakrishna 448. ఇక్కడికి వెళ్ళండి.
హే బెహంజీ,
బెహంజీ గంట గంట. అమ్మా గుర్రం గుర్రం మర్చిపోకు.
మీ పేరు?
షకీలా.
गुर्रम गुर्रम। बहन जी बहन जी बहन जी बहन जी ठहरिए।
क्या चाहिए?
<laughs> आपका सूरत देखना बोल के सुबह चाह रहे।
मुझे शर्म आती है।
क्या शर्म आती है? आपका सूरत पे प्यार आते, देखते ही 3 दिन तक पुकार आते।
ఒరే దొంగ వచ్చాడు రీడు. లేపేంట్రా?
ఎరా ఎంతమంది వస్తారా?
226 K Shankar son of Somaiah.
Okay sir.
Okay okay
Sir, ఇతను అసలు క్యాండిడేట్ కాదు సార్. అతనే అసలైన క్యాండిడేట్. మీరు దగ్గర ఉండి దొంగోట్లు ఇస్తున్నారు.
అంత బాగుందా?
ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు బాగున్నారా?
అంటే
అదే ఇప్పుడు దాకా ఒక దొంగ కూడా అయినా కూడా చూసాం.
Naaga, చాలా thanks, అంతా బాగా జరుగుతుంది.
Naaga Naaga లోపల గొడవ జరుగుతుంది, దొంగోట్లు ఇస్తున్నారు.
పదండి.
పోలీసులు ఫోన్ చేయి.
పోనండి సార్, పొట్టాడు ఆడేం చేస్తాడు?
ఆడు పుట్టాడేంట్రా, బుల్డోజర్ ఎరగదీస్తాడు. చెయ్యి.
గురు నాగాస్తున్నాడు.
ఏమైంది?
Naaga దొంగోట్లేస్తున్నారు.
మర్యాదకి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఉండండి. ఎవరు నువ్వు?
శివాజీనగర్ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులో 7వ రౌండ్ పూర్తయ్యేసరికి అధికార పార్టీ అభ్యర్థి శ్రీ హరిబాబు గారి కంటే ప్రతిపక్షం బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థిని కుమారి మందారం 3768 ఓట్ల ఆధిక్యతతో ఉన్నారు. ఇప్పుడే అందిన వార్త, శివాజీనగర్ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులో ఆఖరి రౌండ్ పూర్తయ్యేసరికి అధికార పార్టీ అభ్యర్థి శ్రీ హరిబాబు ప్రతిపక్షం బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థిని కుమారి మందారంపై 9 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. గవర్నమెంట్ పడగొట్టైనా సరే, ఎలక్షన్ పెట్టించైనా సరే, నన్ను మంత్రిని చేయాల్సిందే.
మందారం, మందారం, మందారం.
ఎండ కాశీ గారా?
ఏంటి
ఇలాంటి అమ్మాయిలు గదుల్లోకి పనికొస్తారు కానీ గవర్నమెంట్ లోకి పనికిరారండి.
ఆ సంగతి ఆ పిల్ల నామినేషన్ నీకు ముందే తెలుసు.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారా?
ఆడి ఖర్చు నాకు జమ.
మీరు ఇంత ఉంటారనుకున్నాను కానీ ఇంత ఉన్నారండి.
చాలా లేటుగా తెలుసుకున్నాం.
దోలదేరిందా?
సార్.
ఎవరు మీరు? ఏం కావాలి?
నా పేరు కృష్ణమూర్తి, కోర్టులో బంట్రోతుని. మా అబ్బాయిని అరెస్ట్ చేశారని తెలిసి వచ్చాను.
మీ అబ్బాయి పేరేంటి?
రాజు.
రాజా? ఆ పేరున్న వ్యక్తిని ఎవరిని మేము అరెస్ట్ చేయలేదే.
లా కాలేజ్ స్టూడెంట్ నాగరాజు ఏదో ఎలక్షన్ గొడవల్లో అరెస్ట్ చేశారట.
నాగరాజా?
అవును.
మీరు నాగరాజ్ తండ్రి గారా?
అవును పర్వాలేదు,
సార్ కూర్చోండి సార్. ఏం తీసుకుంటారు? కానిస్టేబుల్ కూల్ డ్రింక్ తీసుకురా. మీరు కూర్చోండి సార్.
అవన్నీ అక్కర్లేదండి, మా వాడిని విడిపించగలుదామని వచ్చాను.
మీరు చాలా అదృష్టవంతులు సార్. నాగాని సీఎం గారి విడిపించి తీసుకెళ్లారు. ఫ్యూచర్ లో మీ వాడు రాజకీయ నాయకుడు అయినా అవ్వచ్చు.
నేను నా కొడుకు లాయర్ కావాలని కోరుకుంటున్నాను సార్. ఈ రాజకీయాలు మాకు అక్కర్లేదు. వస్తాను సార్.
ఎవరయ్యతను పిచ్చోడ్లా ఉన్నాడు? ఒక్కొక్కరు సీఎం గారి అపాయింట్మెంట్ దొరక చేస్తుంటే రాజకీయాలు వద్దంటాడు.
ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు,
Congratulation.
Thank you sir, ఇదంతా మీ ఆశీర్వాదం.
ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు.
చచ్చి చెడి 9 ఓట్లతో బయటపడ్డాం.
నీ రాజకీయం నాకు తెలియదనుకోకు. ప్రతిపక్ష నాయకుడికి డబ్బిచ్చి వాళ్ళ పార్టీ తరఫున అభ్యర్థిని నిలబెట్టకుండా మందారానికి సపోర్ట్ చేయించావు. రిగ్గింగ్ చేయించి మందారాన్ని గెలిపించాలని చూశావు. ఆ స్టూడెంట్ లీడర్ నాగరాజు కనుక లేకపోతే మన పార్టీ తప్పకుండా ఓడిపోయి ఉండేది. పార్టీలో ఓ పొజిషన్లో ఉన్న నువ్వు ఇలా చేశావు. This is last warning for you.
రండి సార్. Naaga.
నమస్కారం sir.
Well done, well done my boy, well done. కోటి తుపాకుల కంటే ఒక మిసైల్ గొప్పది.